ఈరోజు egg semiyaని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. Welcome to my channel Radhikachandu vlogs. Egg semiyaని prepare చేయడానికి ముందుగా ఒక ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వన్ కప్ semiyaని తీసుకుని మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ ఇలా ఎర్రగా వేయించుకోవాలి. semiya ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత పొడి పొడిగా వస్తుంది. ఇలా బాగా వేయించుకున్నాక semiyaలోకి ఫైవ్ కప్స్ వాటర్ పోసి కొద్దిగా సాల్ట్ కూడా వేసి హై ఫ్లేమ్లోనే సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. ఇలా కొంచెం semiyaని పట్టుకొని చూస్తే లైట్గా పలుకనేది ఉంటే సరిపోతుంది. తర్వాత ఈ semiyaని స్ట్రెయినర్తో తీసి ఇలా ఇంకొక బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత వెంటనే ఇందులోకి టూ త్రీ గ్లాసెస్ నార్మల్ వాటర్ని పోసేస్తే semiya ఇంకా కుక్ అవ్వడం ఆగిపోయి స్టిక్కీగా అవ్వకుండా ఉంటుంది. తర్వాత ఈ వాటర్ని కూడా వంపేసి semiyaని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ని తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసి త్రీ ఎగ్స్ని బ్రేక్ చేసి వేసుకోవాలి. ఇందులోకి salt, one teaspoon pepper powder వేసి ఇలా ఎగ్స్ కొంచెం పెద్ద సైజ్ పీసెస్ వచ్చేలాగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఇంకొంచెం ఆయిల్ వేసి సన్నగా పొడవుగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, క్యారెట్, బీన్స్ ఇలా సన్నగా తరిగిన వెల్లుల్లి వేసి ఇందులోకి కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని హై ఫ్లేమ్లోనే టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న semiyaని కూడా వేసి semiya వేడెక్కేదాకా కలుపుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్క్రాంబుల్డ్ ఎగ్స్, సన్నగా తరిగిన కొత్తిమీర, వన్ టీ స్పూన్ గరం మసాలా వేసి కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. నేను పసుపు వేయడం మర్చిపోయా, తర్వాత లాస్ట్లో వేశాను. ఇవన్నీ బాగా semiyaకి పట్టేలాగా ఇంకొక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే కొద్దిగా చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత లాస్ట్లో కొద్దిగా లెమన్ని స్క్వీజ్ చేసుకొని దింపేసుకుంటే egg semiya రెడీ అయిపోతుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి రాధి అట్ చందూస్ వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.